ఫ్రెండ్స్ హాయ్ అండి. ఇప్పుడు బాయిల్ ఎగ్తో ఒక రెసిపీ బాగా వైరల్ అవుతుంది కదా, boil egg cum normal egg. అదే వీడియో నేను ఈరోజు చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం ఏంటంటే ఒక బాయిల్ ఎగ్ ఒక నార్మల్ ఎగ్ తీసుకున్నాను. ఆల్రెడీ గిన్నెలో కడాయిలో ఆయిల్ వేసాను. వాళ్ళు చిన్న కడాయిలు తీసుకున్న దగ్గర అయితే అంత చిన్న కడాయి లేదు. అమ్మో ఇది పేలుతుంది ఇప్పుడు. కానీ ఎగ్ని ఇలా పెట్టుకోవాలి గిట్లు. చాలామంది అసలు ఎవరు చూపించలేరు, కానీ మనము ఎగ్ కేక్ అట్లే వేసేసామనుకోండి పేలిపోయే ఛాన్సెస్ ఉంటుంది. అలా వేసేసి దీన్ని మీకు ఒక మూత ఇవ్వనాను. దీనిని అటు ఇటు ఒక రెండు నిమిషాలు వేగనిద్దాము. ఆ లోపల ఎగ్ని మంచిగా బీట్ చేసేసి, ఎందుకంటే టప్ టప్ అని పేలే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని పిల్లలు ఉంటే కొంచెం దూరంగా ఉండమనాలి. ఇలా మంచిగా వస్తుంది కదా. ఈ స్టేజ్లో దీనిపైన మనం ఆల్రెడీ ఎగ్ బీట్ చేసుకున్నాం కదా. ఓహో, మరి చిన్నది ఎందుకు తీసుకున్నా నాకు ఇప్పుడు అర్థమైంది. అది ఎగ్ మొత్తం మునిగిపోయేది అనమాట. అది ఫ్రెండ్స్ ముచ్చట ఫ్లాప్ అయిపోయింది మంది.
అప్పుడు మస్తు వెయ్యాలి ఇప్పుడు మొత్తం మునగాలంటే.
ఒకసారి ఇట్లా ఫోన్ పట్టుకో, జాగ్రత్త. దూరం పెట్టి జూమ్ చేయు. ఏదో ఫ్రెండ్స్ ఏదో పని చేసి ఒక్కోసారి నేను ఏదో చేయాలనుకుంటే దుష్టగ్రహాలు నన్ను ఇంకొక పని చేపిస్తాయి, సావు కొట్టి షోను మూవ్ చేస్తాయి. ఏం చేయలేం, ఇదంతే పుణ్యం పురుషార్థం. మీకు అప్పుడప్పుడు ఇట్లా అవుతుందా? ఏదైనా ఎగ్జైట్మెంట్తో చేయాలనుకుంటే అది అట్టర్ ఫ్లాప్ అంటాయా? నాకైతే ఈ మధ్యలో ఎక్కువ అట్లే అంటుంది. అందుకే దీన్ని కూడా కొత్తగా ట్రై చేయాలి అని అనుకోవచ్చు. లోపల ఎగ్గైతే మంచి బాయిల్ కావాలి, లేకపోతే వీళ్ళు నన్ను బాయిల్ చేస్తారు పచ్చి పచ్చిగా ఎట్లా ఇచ్చినామని. అయ్యో పోర్లే ఏదో అనుకుంటారా. ఆహా, అమ్మ ఇది చేసినా కానీ తప్పే అవుతుంది. అందుకే మనం ఏది కొత్త ట్రై చేసినా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ట్రై చేయాలి. ఇవాళ ఇష్టంగా తింటారని అనుకోవద్దు, గుర్తుపెట్టుకోండి. ఒకసారి మిస్టేక్ అయిపోయాక మైండ్ బ్లాక్ అయిపోయి రెడ్ అయిపోయింది. కొత్తిమీర వేసుకోవాలి, తెస్తా ఆగండి. దీనికైతే అంటుకున్నట్టు లేదు, బంద్ చేసారి. ఇదిగోండి ఫైనల్ అయితే ఎగ్ సపరేట్ అయిపోయింది, ఆమ్లెట్.